ఆ, నిన్న మా రెండో క్లాస్ పాప కథల పుస్తకం ఇండి మేడం, నేను కథ చదువుకొస్తాను అని చెప్పింది. అయితే నీకు చదవటం రాదులేమ్మా, నేను చెప్తానంటే, "ఆహా, కాదు మేడం, నేను చదువుకొస్తాను, నాకు ఇవ్వమంది. చదువుకొని వచ్చి నేను కథ చదువుకొచ్చాను చెప్తాను విను మేడం అంటుంది. ఏనండి, చెప్పండి.
అనగనగంట ఒక ఊర్లో ఏనుగులు.
ఉమ్, ఉమ్,
అనగనగంట మేడం, ఒక ఊర్లో వర్షాలు పడి అన్ని ఊరంతా ఎండిపోయిందంట మేడం.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత వర్షం పడే లోపల పక్కనున్న నది కాడికి ఏనుగు రాజు చెప్పాడంట మేడం.
ఆ,
ఆడ తీసుకెళ్ళి వెళ్తా ఉండిందంట మేడం.
ఆ, ఆ,
కాళ్ళ కింద ఎలుకలు పడి కిచి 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 అని చచ్చిపోతా ఉన్నాయంట మేడం.
ఉమ్, ఉమ్,
తర్వాత ఒకరోజు అంట ఎలుక రాజు వచ్చి ఏనుగు రాజుని బతిమలాడి, ఏనుగు రాజా ఏనుగు రాజా, నువ్వు మా వాళ్ళందరినీ తొక్కుకుంటా వెళ్ళిపోతున్నారు, దయచేసి నువ్వు చూసుకుంటా వెళ్ళు ఏనుగు రాజా.
ఉమ్, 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 ఉమ్,
అలాగే నేను చూసుకుంటా వెళ్తానులే ఇంక నుంచి.
ఉమ్, ఉమ్,
అలాగే ఏనుగు రాజా, నువ్వు నీకేదైనా ఆపద వస్తే నేను కాపాడుతా, మీరెంత చిన్నవాళ్ళు, మీరేం చేయగలుగుతారు మాకు, మీకే మీకే మేము చేస్తాంలే అని నవ్వుకుంటా వెళ్ళాయంట మేడం.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఒకరోజు అవన్నీ మీదికి వెళ్తున్నాయంట మేడం.
ఉమ్,
తర్వాత ఎవరో ఒక వేటగాడు పైనుంచి వలేసాడంట మేడం.
ఉమ్,
అప్పుడు ఏనుగు ఎట్టిట్ట వెళ్తా ఉన్నిందంట మేడం.
ఉమ్,
అప్పుడు ఏనుగు రాజు గింకరించాడంట మేడం.
ఉమ్,
అప్పుడు అప్పుడు అయ్యయ్యో మన ఏనుగు రాజు ఏదో ఆపదలో పడున్నాడు, మనం వెళ్ళి కాపాడదాం రాండి రాండి అని అని తీసుకువచ్చి తర్వాత కిచ్ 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 అని కొరికేసినాయంట మేడం.
ఉమ్, ఉమ్,
తర్వాత అవన్నీ నువ్వు మీరు ఎంత చిన్నవాళ్ళైనా మాకు చాలా సహాయం చేస్తారు, మీ మేలు మేము ఎప్పటికీ మర్చిపోము, ఇంక నుంచి మేము మీకు కూడా అట్లనే ఉంటాంలే అని చెప్పి అవన్నీ వెళ్ళాయంట మేడం.
ఉమ్, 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 ఉమ్.